ఒడిశాలోని గజపతి జిల్లా బుసికిడి గ్రామంలో జరిగే సాంప్రదాయ సంక్రాంతి.
ఆ గ్రామంలో తరతరాలుగా వస్తున్న పొడిగింపుల కార్యక్రమంతో పాటు గిరిజన కళాకారులు లయబద్ధంగా చేసే నృత్యాలు.
గంగిరెద్దుల వారి సన్నాయి మేళ తాళ వాయిద్యాల నడుమ గంగిరెద్దుల విన్యాసాలు అందరినీ అలరించాయి. ఓ చిన్న చెక్క బల్లపై గంగిరెద్దు నాలుగు కాళ్ళు ఆనించి చేసిన విన్యాసం అబ్బురుపరిచింది.
రాముడితో దెబ్బలు కొంచెం పట్టు, రాముడితో పొట్ల కొంచెం, రాముడితో విరోధం కొంచెం పట్టు. రాముడు కుడికాలు దూతాడు, కుస్తీ పట్ల రమ్మంటాడు, ఎడమ కాలు దూతాడు, ఏచే పట్టుకు రమ్మవాడు. నోరు లేని సింహాలు చెప్పని అన్ని మాటలు బురతని చెప్పాడు. పిలిపిస్తున్నావు అయ్యా ఓ రాముడు వచ్చినావా స్వామి?
పిలిపిస్తావా? అయ్యా రాముడు వచ్చినావా స్వామి?
బాబు గారి ఇంటికాడికి వచ్చినావా?
బాబు ఇంటికాడికి వచ్చినావా?
సంవత్సరం ఒక్క తప్ప వస్తున్నావు.
నువ్వు సంవత్సరం కదా వస్తున్నావా?
ఈ సంవత్సరం రంగాడు ఎక్కువ అడుక్కుంటావు.
అడుక్కుంటావా? అడుక్కుంటావా?
బాబు గారి తీరు చెప్తావా?
నీ పేరు నీ పేరు ఒడ్డుకారు
ఉండు ఉండరు. బాబు గారి పొద్దు సింహాచలం వెళ్ళేది, అడివారం వెళ్ళేది, రామవరం వెళ్ళేది, కోరవారం మీదకి ఎత్తమను.
అదే కుడిపాదం, అదే అదే కుడిపాదం.
అదే బాబు గారు చూస్తున్నాగా, బాబు గారు వెళ్ళ కాడ బాబు గారు చూస్తున్నాగా ఆ జిల్లా వారు బంట్రాజు గారు నెలకి ఏడు రూపాయలు చేతుకాడు శాతం తుపాకు పట్టి తుపాకులో మందేసి మందులో గుండేసి వచ్చిన ఎలుగు బంట్లకి ఏది పందులకి ఎలాగది కొట్టు తుపాకు కొట్టాలి. ముందుల కాడే రెండు కాళ్ళు కావాలా, వెనక్కాలే రెండు కాళ్ళకి చేతులు కావాలా. అయినా ఒక ఆటగాడు, ఈయన పెద్ద పులి, పెద్ద పులి చేసి ఆటగాడు ఎలాగది కొట్టండి, నెక్కి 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 కొట్టాలా.
ఓ తుపాకు కొడతాడా?
ఆ కొట్టమరు ఏదిరా స్వామి?
ఎప్పుడు ఏదిరా రాముడు?
గోయిందా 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 మహాప్రభు.
అల్లా
మళ్ళా కొట్టమరు, మళ్ళా కొట్టు. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. బాబు గారు చేతులంగా రాముడు రాముడు వచ్చి బల్ల చుట్టుగా బల్లంతుంది జాండ బెత్తుడు బెత్తుని వదిలి ఆ జాండ బల్ల మీద ఒకటికి రెండు, రెండుకి మూడు, మూడుకి నాలుగు, నాలుగు పాదాలతో బాబు గారు పవనం పట్టాలి సంవత్సరం. ఆ
ఆ బల్ల మీద ఒకటికి రెండు, రెండు మూడు, మూడుకు నాలుగు, నాలుగు పాదాలతో ఇక్కడ పవనం పడుతుంది.
ఆ
కోడి ఒకటి ఇరిగిపోయింది, రాముడు పడిపోయాడు.
ఎట్టువాడు పడిపోవాలా. ఎల్లేతావులో కంపులు కొట్టినట్టు వాడు, పేట మీద పడిన తప్పించినట్టు వాడు, తినే కూట్లో బుగ్గైనట్టు వాడు మన రాముడికో దండం పెట్టు. కొండలంతా తిరగలవాడా, యావలనే మేకలవాడా, గోవులనే కాజలవాడా, గోవిందోడారాడా, గోపాలోడారాడు.
మహారాజా పాలోడయ్యా గోవింద భజ గోవిందే. ముత్యాల పందరిలోన వజ్రాల వాన కొరసి బంగారం సవరము తడిసి కదరాల రేఖ తడిసా గోవిందోడారాడు. అయ్యో బాబు గారు చదువులో సరిగా రాముడంతులో రాముడు వచ్చి రెండు పాదాలు స్టూల్ బలవ నడిపారు. రెండు పాదాలు సలకారు భూమిలో ఉన్నాయి. రాముడు ముఖం చూడపోతే మీదకుంది, బల్ల చూడపోతే కిందకుంది. ఒకటికి రెండు, రెండుకి మూడు, మూడుకి నాలుగు. నాన్నగారు సూచనంగా సరిగా నాలుగు పాదాలు ఒక్కడికి ముద్దయిపోవాలి. ఆ
ఒకటి రెండు రెండు మూడు మూడు నాలుగు నాలుగు పాదాలతో ఇక్కడ మొత్తం అయిందంటే కోటుగా ఇరిగిపోయిందండి, రాముడు పడిపోవడం.
అవును, రాముడికో దండం పెట్టు, గురువు గారికో దండం పెట్టు, అంతమంది. కానీ ఆ కానీ ఇప్పుడు ఉండు బాబు గారు చూస్తున్నాం కాదు, వెనక్కి ముందు తోక్కులు అక్షరం ఉండిపోవాలా.
ఇప్పుడు
ఓ
అసలు నువ్వు ప్రాణం పోయావు. శివులందరూ కలిసి నీ పేరు చెప్పి నీ వారి పేరు కనుక దండం పెట్టారు. ఆ బ్రహ్మదేవారు పెట్టిన వస్త్రాలు ఏ కట్టంగా రారు సభలో కూర్చొని ఆ మాట్లాడేవారు సంక్రాంతి నాడు ఆ పుణ్యకాలం మందు నీ పేరు చెప్పి ఏ క్షేత్రమందు ప్రయాగ వందవున ఆ కాశీ క్షేత్రమున దండం పెట్టారు. పుణ్యాత్ములు కనుక నామలు జీవించు ఆ బ్రహ్మాదేవరును విష్ణుదేవరును శివ జల్లార శివ శంభో సాంబమూర్తి ఎవరును శివ శంభో సాంబమూర్తి.
పోతే ఎవరిని వస్తుందో.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు, పంతాలతో రగిలిన మా ఆనందాలకు సంక్రాంతే చిరునామా, పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కిందన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.